ఒకవైపు ఐబొమ్మ రవిని జైల్లో పెట్టారు, బెయిల్ కూడా ఇవ్వలేదు. బెయిల్ నిరాకరించేటువంటి అవకాశం లేకపోయినా కావాలని పెట్టారు, ఏడిపిస్తున్నారు. ఎందుకంటే ఆయన పైరసీ చేశాడని. ఇప్పుడు ఏం చేస్తారు మీరు? మీరు కొత్తగా సినిమాలు వస్తుంటే మళ్ళీ 1000 రూపాయలు టికెట్కి పెంచేశారు. వాళ్ళు 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతం సినిమాలు చేస్తుంటే వాళ్ళు ఏదో లాస్ అయిపోయినట్టుకి మళ్ళీ సామాన్య ప్రజానీకం మీద 1000 రూపాయలు టికెట్ పెట్టడం అంటే 1000 రూపాయలు టికెట్ పెట్టుకుంటారు, ఆడ ఇంకో 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళు నీళ్లు తాగినా, కూల్ డ్రింక్ తాగినా, టీ తాగినా, కాఫీ తాగినా, కార్న్ ఫ్రైస్ తిన్నా కూడా అయిపోతా ఉంది. ఇట్లా దోపిడీ చేసేటువంటి మీరు సపోర్ట్ చేస్తుంటే అయ్యే డబ్బులు పుడతానే ఉంటారు. ఇంకా ఈ సినిమా ఇండస్ట్రీ మీరు అట్లా సపోర్ట్ చేస్తారు, సినిమా థియేటర్స్ అట్లా సపోర్ట్ చేస్తారు, ఐ బొమ్మలు పుడుతూనే ఉంటారు, మీరు ఆపలేరు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఆ సినిమా జోలికి మీరు పోబాకండి. వాళ్ళకి ఎక్కువ రాయితీలు చేయాల్సిన పని లేదు, అందులో టికెట్ రేట్స్ పెంచాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.